జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, తోడబుట్టిన వాళ్ళందరూ ఈ రోజుల్లో ఇలాగే ఉంటున్నారా? అమ్మకు పుట్టిన నలుగురు ఒకలాగే ఉంటున్నారా? తోడబుట్టిన వాళ్ళే బద్ధశత్రువులాగా ఒక ఆస్తి కోసం ఎంత దారుణంగా కొట్టుకుంటున్నారో మన నిజ జీవితంలో అందరి విషయాల్లో చూస్తూనే ఉన్నాం. ఇవాళ టాపిక్లోకి వెళ్తే ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టారు. మేడం, మేము ఐదుగురు పిల్లలం, ఐదుగురు చాలా అన్యోన్యంగా పెరిగాం. ఆస్తులు తీసుకోవడానికి వచ్చేసరికి ఒకళ్ళంటే ఒకళ్ళు కత్తులు నూరుకుంటున్నాం, ఒకళ్ళంటే ఒకళ్ళకి పట్టలేదు. మా అమ్మ నాన్నగారికి ఏమో ఆడపిల్లలంటే ఒక పెళ్లి చేసి పంపించడమే ఒక చులకన భావన. ఆస్తులు పంచాలి అనేసరికి కొడుకులకు ఆస్తులు కట్టబెట్టడం, కూతుర్లు అనేసరికి చిన్న చూపు, కూతుర్లు ఇంట్లో మాట్లాడకూడదు, కూతుర్లు ఆస్తులు అడగకూడదు అని చెప్పి నానా రకాలుగా మా తల్లిదండ్రులు చెప్తున్నారండి. ఇది ఎంతవరకు సమంజసం మేడం అని చెప్పి మెసేజ్ పెట్టారు ఒక సబ్స్క్రైబర్. దానికి నేనేం చెప్తాను అంటే 100% అండి. ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి మా దూర బంధువు కూడా ఒకళ్ళు, నేను చిన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం మేమందరం. వెళ్తే మనము ఇదివరకు రోజుల్లో ఏమని చూపించేవాళ్ళం అంటే, ఒక మహాత్మా గాంధీ ఫోటోనో, నెహ్రూ ఫోటోనో, ఎవరినో పెద్దవాళ్ళని చూపించి వీళ్ళు బలానా పనులు చేశారు, బలానా పనులు చూపించేశారని చూపిస్తాం. సరే, దొంగలను చూపించాలంటే ఒక నక్సలైట్లనో, ఒక బందిపోట్లనో, ఒక చెడ్డీ గ్యాంగో ఈ మధ్యకాలంలో వీళ్ళని చూపిస్తున్నాం, దొంగతనాలు జరుగుతున్నాయని. కానీ బంధువులు వచ్చేసరికి ఏం చూపిస్తున్నాం మనం? ఒరే మీ మేనమామ దొంగరా, మీ మేనత్త దుర్మార్గురాలరా, మన ఆస్తి కొట్టేసింది, లేకపోతే మీ మేనమామ మన ఆస్తి కాజేటకు చూస్తున్నాడురా, లేకపోతే మన బంధువు బలానా వాళ్ళు అలారా, మీ తాతగారు మనకు ఆస్తి ఇవ్వడరా, అమ్మమ్మ అలారా, నానమ్మ ఇలారా, లేకపోతే బాబాయిలు అలారా, బాబాయ్ బాగా డబ్బు ఉన్నవాడురా, మనకేం పెట్టడరా. ఈ రకంగా మన బంధువుల్ని మనమే పరిచయం చేసుకుని నాయకుల ఫోటోలో, దొంగల ఫోటోలో, దుర్మార్గుల ఫోటోలో కాకుండా మన బంధువుల ఫోటోలు మనమే మన పిల్లలకి నేర్పించే విధంగా, తయారు చేసే విధంగా దుర్మార్గత్వంగా తయారవుతున్నాం. అవునంటారా కాదంటారా? ఏకీభవిస్తే మాత్రం కామెంట్ చేయండి, మీరేమనుకుంటున్నారు? ఇలాంటి వాళ్ళు ఉన్నారా లేరా? మనం ఏం చేస్తున్నాం? మేనమామ దొంగ, మేనత్త దుర్మార్గురాలు, మేనత్త వచ్చిందంటే దాన్ని ఏదో రకంగా తిట్టాలి, ఇంట్లోంచి ఏడుస్తూ పంపించాలి. మేనమామ కనపడంగానే ఓహో మన ఆస్తి కొట్టేస్తాడు, లేకపోతే బాబాయ్ కనపడంగానే మన అరుస్తాడు, మన తిడతాడు, లేకపోతే మన ఏమన్నా అంటాడు, వాడు కోపిష్టోడు. లేకపోతే ఇంకా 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 బంధువులు ఉంటూ ఉంటారు కదా సహజంగా. తాతగారంటే మాకు ఆస్తి ఇవ్వకుండా మా మామయ్యలకి ఇచ్చారనో, మా బాబాయిలకి ఇచ్చారనో, మాకు తక్కువ ఇచ్చారనో, ఇదే భజన తప్ప కుటుంబాల్లో ఇంకో టాపిక్ ఉంటుందా అండి? ఎవరన్నా సెలవులకి వెళ్ళి 4 రోజుల పాటు ఎంజాయ్ చేయాలంటే లేదు.
మొన్న మా మేనత్త కొడుకు చెప్తున్నాడు మాధవ్, వదినా ఈసారి నువ్వు వీడియో చేస్తే అమ్మకు పుట్టిన నలుగురే ఒకలాగా ఉండట్లేదు, ఏంటి కారణం, ఎందుకంటావు, నీ వీడియోలో తెలియపరచు అని చెప్పాడు. 100% అండి. మనం ఏం చేస్తాం, నలుగురుంటే నలుగురిలో ఒకడంటే మనకేదో దూరం అన్నట్టు, ఇంకోడు మనకి దగ్గర అన్నట్టుగా ప్రవర్తించడం, లేకపోతే ఒకడికి మనకి గొడవ జరంగానే మూడో మనిషిని మనం సలహా అడగటం, లేకపోతే నన్నొక్కదాన్నే టార్గెట్ చేస్తున్నారు వాళ్ళ ముగ్గురు బాగున్నారు అని చెప్పి మనకు మనమే ఫీల్ అవటం, ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతున్నాయి అందరి ఇంట్లో. అవునంటారా కాదంటారా? దీనికి పరిష్కారం చెప్పమంటారా? దీనికి పరిష్కారం పెద్దవాళ్ళేనండి. ఆస్తులు పెళ్ళిళ్ళు కాకముందే ఎవరి ఆస్తులు వాళ్ళకి పంచేసేయాలి. పంచకపోయినప్పుడు కూర్చోపెట్టి అక్క ఈ పని చేసింది, నువ్వు ఈ పని చేసావు కుటుంబానికి, తమ్ముడు ఇలా చేశాడు, లేకపోతే బలానా వాళ్ళు ఇలా చేశారు, బలానా వాళ్ళు ఎలా ఉన్నారు, రే మీ మనవాళ్ళని కూర్చోబెట్టుకుని మీ మేనత్త అంటే ఇదిరా, ఎట్లారా, కుటుంబం అంటే ఇదిరా అని చెప్పాలి. అంతేగాని ఏదో వచ్చాము, కాలక్షేపం చేసాము, వెళ్ళిపోయాము, తిన్నాము, ఉన్నాము అన్నట్టు ఉంటే కనుక పెద్దవాళ్ళు కూడా చాలా కుటుంబ ప్రాబ్లమ్స్ వస్తాయండి. వాళ్ళకి వాళ్ళే కొట్టుకోవడం, వాళ్ళకి వాళ్ళే తిట్టుకోవడం, కనపడంగానే కత్తులు నూరేసుకోవడం, ఒరే నేను నాశనం అవ్వాలి, నా పిల్లలు నాశనం అవ్వాలంటే నీ పిల్లల్ని నాశనం అవుతారా అని చెప్పి శాపనార్థాలు పెట్టుకోవడం, ఏం చెప్పండి? ఎంత బాగా గొప్పగా మన పిల్లల్ని పెంచామో లేకపోతే మనం పెరిగామని కాదండి. ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి చచ్చినా ఎవరూ కాంప్రమైజ్ అవ్వట్లే. ఎందుకంటే ఇవాళ ఉన్న లగ్జరీ లైఫు, ఇవాళ ఉన్న ఖర్చులు, ఇవాళ ఉన్న హాస్పిటలైజేషను, ఇంకోటికి మన ఇప్పుడు చూడండి ఇంకో చెప్తే చిన్నది, దొంగ మన బంగారం మొత్తం మన ఆస్తులు దొబ్బుకుపోయినా మనకేం అనిపించదు, దోచుకెళ్ళిపోయినా. అదే ఒక బంధువుకి కనుక వాడికి అవసరమనో, లేకపోతే వాడికి ఒక గాజు కానీ, లేకపోతే వాడికి ఒక ఏదైనా ఇచ్చామనుకోండి, ఇక మేం చేసాం, మేం చేసాం, మీకు అప్పుడు అలా పెట్టాం, మీకు ఇప్పుడు ఇలా పెట్టాం, ఆ రోజుల్లో ఉన్నప్పుడు మేము పెట్టి మీకు పోషించబట్టే మీరు ఎంత పైకి వచ్చారు, మీ పొలాలు మేము కాపాడబట్టే మీరు ఇంత పెద్దవాళ్ళు అయ్యారు, ఈ రకమైన మాటలు. తల్లిదండ్రులు బతికుండగా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేస్తే పక్కింటి వాడు చేస్తున్నాడు, పనమ్మాయిలు చేస్తున్నారు ఇంట్లో, పనులు చేతుల్లో అందుకుని అన్నదమ్ములంతా ఆ మాత్రం ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయరా అండి? అదొక పెద్ద ప్రపంచం కోసం చేస్తున్న యుద్ధాల వీరులు సైనికుల్లాగా చెప్పుకుంటుంటారు, మేం చేసాం మేం చేసాం అని. ఎంతసేపు చేసిన పని ఎదుటివాడు చెప్పాలి. మేము పోలవరం కట్టాం, తాజ్మహల్ కట్టాం, హైటెక్ సిటీ కట్టాం అని ఎలా రాజకీయ నాయకులు చెప్పుకుంటున్నారో, బంధువులు కూడా మీ పెళ్ళిళ్ళు మేం చేసాం, మీ పుట్టకకు మేమే కారణం, మేం చేయకపోతే పేడ పడ పిసుకుని పిడకలు చేసుకునేవాళ్ళు, మీ బతుకులు అంత దుర్భరంగా ఉండేవి, లేకపోతే నేను వెళ్ళి పొలాలు కాపాడపోతే నా కాళ్ళు పట్టుకుంటే కానీ మీకు జీవితాలు వెళ్ళవు. ఇవండి టాపిక్లు బంధువుల మధ్యలో కాదు కదా. బంధుత్వం అంటే ఒకడు కోపంగా ఉన్నప్పుడు, ఒకడికి పరిస్థితులు బాగోలేనప్పుడు, ఒక కుటుంబంలో ఏదైనా సమస్య ఉన్నప్పుడు, వాళ్ళ కుటుంబంలో హెల్త్ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు కుటుంబం మొత్తం సహకరించి, కుటుంబం మొత్తం ఒక తాటి మీద ఎప్పుడైతే నిలబడి పిల్లల్ని కూడా కళల్లో పెట్టుకుని ఎప్పుడైతే బంధువులు చూసుకుంటారో అది గొప్పతనం అండి. అంతేగాని కడుపు నిండా పెట్టేసి ఇక నువ్వు చచ్చిపోయి కక్కేదాకా అరిగింది కక్కేదాకా తిట్టిపోస్తుంటే ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? ఈ రోజుల్లో అందరి కుటుంబాలు ఇలాగే ఉన్నాయా లేదా? నేను ఇవన్నీ సిల్లీగా చెప్పట్లేదండి. నిజ జీవితంలో ప్రతి సబ్స్క్రైబరు ఇట్లాంటివి పెట్టిన దాని గురించే నేను మాట్లాడుతున్నాను తప్ప ఏదో నా ఛానల్ ఫేమస్ అవ్వాలనో లేనిది తీసుకొచ్చి మీకు చెప్పాలనో నా ఉద్దేశం కాదు. కనుక కుటుంబంలో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అంటే నీకు నేను చేశాను, నాకు నువ్వు చేసావు, మీ నాన్న దొంగ అని ఒక కొడుకుల్ని కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర మాట్లాడినా, లేకపోతే ఒరే మీ నాన్న మా ఆస్తి కొట్టేశాడని వాళ్ళ పిల్లల దగ్గర వీళ్ళు కూర్చుని మాట్లాడినా అది పిల్లలు దాన్ని ఏమంటారు, మంచి వాతావరణంలో పిల్లలు పెరగరండి. వాళ్ళ ఇంటికి వెళ్తే మన మేనమామ ఇలా అన్నాడా, వాళ్ళ ఇంటికి వెళ్తే మేనత్త ఇలా మాట్లాడుతుందా అని పిల్లలు ఒక రకమైన బాధలతో పెరుగుతారు. తెలిసిందా? దయచేసి రాజకీయ నాయకులను, గొప్పవాళ్ళను, ప్రయోజకులను ఫోటోలు చూపించి మన పిల్లల్ని పెంచుదాం తప్ప మీ మేనత్త దొంగ, మీ మేనమామ దుర్మార్గుడు, తాత దుర్మార్గుడు, పిన్ని దుర్మార్గురాలు, బాబాయ్ దుర్మార్గుడు, ఈ రకంగా మన పిల్లల్ని మనమే పెంచుకుంటూ ఈ రోజుల్లో కాలక్షేపం చేస్తున్నాం. అవునంటారా కాదంటారా? మీరే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? బాయ్ అండి.